సెమీకండక్టర్ రంగంలో సరికొత్త మైలురాయిని సాధించింది మన దేశం. తొలి స్వదేశీ thirty two bit micro processor chip విక్రమ్ను ఆవిష్కరించారు ప్రధాని మోడీ. అత్యంత కఠినమైన పరిస్థితులను తట్టుకుని నిలబడేటట్లుగా రూపొందించిన విక్రమ్ థర్టీ టూ రాకెట్స్, ఉపగ్రహాలు, లాంచ్ వెహికల్స్, ఏవియేషన్స్లో వాడనున్నారు. ఆయిల్ అనేది నల్ల బంగారం అయితే చిప్లు డిజిటల్ వజ్రాలని అభివర్ణించారు ప్రధానమంత్రి. సెమీకండక్టర్ రంగంలో సాధిస్తున్న పురోగతి దృష్ట్యా భవిష్యత్తులో ట్రిలియన్ డాలర్ల మార్కెట్లో మన దేశం చెప్పుకోదగ్గ వాటాను సొంతం చేసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
డిజిటల్ టెక్నాలజీతో పాటు ఎలక్ట్రానిక్ వస్తువుల వినియోగం పెరిగిపోయింది. ఇందుకు అనుగుణంగానే సెమీ కండక్టర్లకు డిమాండ్ పెరిగింది. భారత ప్రభుత్వం ఈ రంగంపై ప్రత్యేక దృష్టి నిలిపింది. ఈ నేపథ్యంలో తొలి స్వదేశీ చిప్ని ఆవిష్కరించారు. అదే Vikram three twenty, Vikram thirty two అని కూడా పిలుస్తున్నారు. సెమీకండక్టర్ రంగంలో స్వయం సమృద్ధి సాధించేందుకు మన దేశం సాగిస్తున్న ప్రయాణంలో ఒక మైలురాయిగా దీన్ని అభివర్ణిస్తున్నారు. విక్రమ్ థర్టీ టూ చిప్ని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రోకి చెందిన చండీగఢ్లోని the semi Vikram thirty టూని రూపొందించారు. ఇది మైనస్ ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీస్ చలి నుంచి ప్లస్ వన్ ట్వంటీ ఫైవ్ డిగ్రీల సెల్సియస్ వేడి వరకు తట్టుకోగలదు. ఈ చిప్ని ప్రధానంగా అంతరిక్ష ప్రయోగ వాహనాల ఏవియానిక్స్ సిస్టమ్స్లో కంట్రోల్ విధుల కోసం ఉపయోగిస్తారు. తాజాగా విక్రమ్ థర్టీ టూని పిఎస్ఎల్వి సి సిక్స్టీ మిషన్లో విజయవంతంగా పరీక్షిస్తారు. Semicon India two thousand twenty five సదస్సులో తొలి స్వదేశీ Vikram thirty two bit micro processor చిప్ని ఆవిష్కరించారు. తొలి చిప్ని కేంద్ర ఎలక్ట్రానిక్స్ IT మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అందజేశారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీ మాట్లాడుతూ సెమీకండక్టర్ల తయారీలో మన దేశం త్వరితగతిన సరికొత్త శిఖరాలు అధిరోహించనుందని తెలిపారు. ఈ రంగంలో ప్రపంచ దేశాలు మనతో కలిపి పయనిస్తున్నాయని తెలిపారు. ప్రస్తుతం ప్రపంచ semiconductor market six hundred billion డాలర్లుగా ఉంటే రానున్న సంవత్సరాలలో ట్రిలియన్ డాలర్లకు చేరుకుంటుందన్నారు. సెమీకండక్టర్ రంగంలో సాధిస్తున్న పురోగతి దృష్ట్యా భవిష్యత్తులో ట్రిలియన్ డాలర్ల మార్కెట్లో భారత్ చెప్పుకోదగ్గ వాటాను సొంతం చేసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. చిప్లపై ప్రధాని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఆయిల్ అనేది నల్ల బంగారం, కానీ చిప్లు అన్నవి డిజిటల్ వజ్రాలు అని పేర్కొన్నారు. చమురు గత శతాబ్దాన్ని మలుపు తిప్పగా ఇరవై ఒకటవ శతాబ్దాన్ని చిన్న చిప్లు నడిపించనున్నట్టు చెప్పారు.
एक बात कही जाती है, oil was black gold, but chips are digital diamonds. हमारी पिछली शताब्दी को ऑयल ने शेप किया। दुनिया का भाग्य तेल के कुओं से तय होता था।
तेल के इन कुओं से कितना पेट्रोलियम निकलेगा, इस आधार पर ग्लोबल इकोनॉमी ऊपर नीचे होती रहती है। लेकिन इक्कीसवीं शताब्दी की शक्ति छोटी सी चिप में सिमट करके रह गई है। ये चिप भले छोटी सी है, लेकिन इसमें दुनिया की प्रगति को बड़ी गति देने की ताकत है।
అంతర్జాతీయంగా అనిశ్చితులు ఉన్న భారత్ మాత్రం స్థిరంగా అభివృద్ధి వైపు ముందడుగు వేస్తోందన్నారు. ప్రపంచంలోని వివిధ కంపెనీలు మేక్ ఇన్ ఇండియా కోసం భారత్కు తరలి రావాలని, ఇక్కడి నుంచి ప్రపంచం కోసం తయారీ చేపట్టాలని పిలుపునిచ్చారు. తొలి త్రైమాసికంలో మన దేశం ఏడు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి రేటు సాధించిందన్నారు. త్వరలోనే భారత్ ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించనుందని మోడీ ధీమా వ్యక్తం చేశారు. భారత్పై అమెరికా భారీగా పన్నులు విధిస్తున్న నేపథ్యంలో ప్రధాని మాటలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి.
इससे हम सभी में, इंडस्ट्री में, हर देशवासी में नया नई ऊर्जा का संचार हो रहा है। ग्रोथ की यही दिशा है तो भारत को थर्ड लार्जेस्ट इकोनॉमी बनाने की तरफ तेजी से बढ़ना पक्का हो चुका है। फ्रेंड्स, सेमीकंडक्टर की दुनिया में।
వివిధ దేశాలకు చెందిన సెమీకండక్టర్ నిపుణులు, యాభై దేశాల ప్రతినిధులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో భారత యువశక్తి ఆవిష్కరణలు ప్రస్ఫుటమవుతున్నట్టు ప్రధాని మోడీ తెలిపారు. ఇండియా సెమీకండక్టర్ మిషన్ తదుపరి దశలో సుమారు ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల కోట్ల విలువైన పది సెమీకండక్టర్ ప్రాజెక్టులు మన దేశంలో రాబోతున్నాయని వెల్లడించారు. భారత్ను ప్రపంచం విశ్వసిస్తున్నట్టు ఇది స్పష్టమైన సంకేతం పంపిస్తుందన్నారు. సెమీకండక్టర్ మిషన్ ప్రారంభించిన మూడున్నరేళ్లలోనే ప్రపంచం భారత్ వైపు చూసేలా పురోగతి సాధించినట్టు మంత్రి అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. Vikram chip thirty two bit ఆర్కిటెక్చర్పై నిర్మించారు. ఇది రెండు వేల తొమ్మిదిలో వచ్చిన sixteen bit chip Vikram one six zero వన్కి ఇది upgraded version. Vikram three two zero one దశాంశాలు కలిగిన నంబర్లతోనూ పనిచేస్తుంది. ఇది ఏకకాలంలో ముప్పై రెండు బిట్లతో కూడిన భాగాలుగా డేటాను ప్రాసెస్ చేస్తుంది. ఇది పెద్ద మొత్తంలో డేటాను సమర్థంగా ప్రాసెస్ చేయగలదు. ఇది ఫ్లోటింగ్ పాయింట్ గణనల్ని సపోర్ట్ చేస్తుంది. ఈ చిప్ అడా ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్కి అనుకూలంగా ఉంటుంది. ఇస్రో స్వయంగా అభివృద్ధి చేసిన కంపైలర్స్, అసెంబ్లర్స్, స్టిమ్యులేటర్స్ వంటి సాఫ్ట్వేర్ టూల్స్లో ఈ చిప్ పనిచేయగలదు. భవిష్యత్తులో రక్షణ, ఆటోమోటివ్, ఇతర రంగాలకు కూడా విస్తరించనున్నారు.